మంగళవారము జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా మురళీకృష్ణ మాట్లాడుతూ, యేసుక్రీస్తు జననానికి గుర్తుగా ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది ప్రజలు జరుపుకునే పండుగ క్రిస్మస్ అని, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించటం అని, యేసు మన కోసం చనిపోయి తిరిగి బ్రతికాడని క్రైస్తవులు గుర్తించుకుంటున్నారన్నారు. క్రీస్తు జననం వల్ల రెండు అపూర్వ ఘట్టాలు మానవ చరిత్రలో ఆవిష్కరించబడ్డాయని, అవి క్రీస్తుకు పూర్వం, క్రీస్తు శకంగా గుర్తింపులోకి వచ్చాయన్నారు. అనంతరం పాస్టర్ రెవరెండ్ జీవన్ మాట్లాడుతూ, క్రీస్తు ప్రేమ ఆప్యాయతలను పెంచి శాంతిని పంచుతూ అంటూ పాపాల నుండి ప్రజలను విముక్తి చేయటానికి జన్మించిన క్రీస్తు ఆ ప్రజల కోసమే ముళ్ళ కిరీటాన్ని ధరించి శిలువపై రక్తం చిందించాడన్నారు. ఈ ప్రపంచానికి క్రీస్తు ప్రేమ తత్వమే దైవోపదేశము, మానవత్వమే సారాంశమని తెలియజేశారు. అనంతరం పాస్టర్ రెవరెండ్ జీవన్ మాట్లాడారు.
ఉండాలని కోరుకుంటున్నాం. అదే మాటలు ఇక్కడ రాయబడినాయి. లూకా సువార్త 2వ అధ్యాయం. ఆయన ఇష్టులైన బిడ్డలకు భూమి మీద సమాధానం, ఇష్టులుగా జీవించిన బిడ్డలకు వారు ప్రకటిస్తూ చెప్పబడిన మాట ఏం తెలుసా? ఇదిగో సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము. నీవు నేను ఎక్కడ వచ్చినామంటే మీరందరూ దేవదూతల కంటే శ్రేష్ఠులు, మీరందరూ అనేక మంది వారి కంటే మీరు శ్రేష్ఠులు. దేవుడు మీకోసం వచ్చాడు, అది నిజమైన క్రిస్మస్. దేవుడు ఈ భూమికి వచ్చాడు నిన్ను వెతికి రక్షించుటకు. దేవుడు మన పాపాల నుంచి విమోచించటకు దేవుడు వచ్చాడు. మన దగ్గర నుంచి దేవుడు ప్రభువును తీసుకునేటప్పుడు ఆయన మధ్యవర్తిగా వచ్చాడు మాట జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చెప్పబడిన మాట, ఆయన నిన్ను హెచ్చించుటకు ఆయన దరిద్రుడు. ఆయన మన జీవితంలో గమనించాము. ఐదవ కోణం బోధించేది ప్రభువు దేవుడు భాగ్యాన్ని నీకు ఇచ్చాడు. నువ్వెంత విలువైన వాడు తెలుసా? నీ లివర్, నీ కిడ్నీ, నీ బ్రెయిన్, నీకున్న రక్తము అన్ని దాదాపు 3,50,00,000 నీ విలువ. మనం అనుకుంటాం దేనికి పనికిరాని, కానీ you are more valuable అని ప్రభు చెప్తా ఉన్నాడు. నీవు గొప్పవాడివి అని చెప్తున్నాడు. బట్ ఆ గొప్పతనమైన ఆ దేవుడు చూపించిన మన జీవితాన్ని ప్రభువుకు సమర్పించినప్పుడు అది నిజమైన క్రిస్మస్ మన జీవితాల్లో. కాబట్టి star is speaking about humbleness, obedience and worship, and at the same time go and preach, and finally you are more than a sparrow. నువ్వు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠుడు, అనేక వాటి కంటే నీవు శ్రేష్ఠుడు అని దైవ మానవుడిగా ఈ లోకంలోకి అవతరించాడు. ఇదే దేవుని నర అవతారం. ఈ అవతారంలో దేవుడు ఇంకొక అవతారంగా అవతరించి నిన్ను గొప్పవారిగా చేయుటకు. ప్రతి అవతారం మీరు చూడండి, మంచి మార్గంలో బోధించడం చెప్పిన అవతారం, మంచి పనులు చెప్పడం అవతారం. ఇది దేవుడు ఇన్కార్నేషన్ అంటారు. మనిషి కుమారుడుగా ఈ లోకంలో అవతరించి నిన్ను ఉద్ధరించడానికి వచ్చింది నిజమైన క్రిస్మస్. కాబట్టి ఈ ఉదయకాలం మరోసారి నా క్రిస్మస్ వర్తమానం మనం వింటూ, వాక్యంలోని మాట మనం చూస్తూ, ఈ స్టార్ మనకు బోధించే అద్భుతమైన మాట చూస్తా ఉన్నాం. మీకు ఇంకొక సర్ప్రైజింగ్ న్యూస్ చెప్తా. మా సంఘంలో ఎప్పుడు రెండు పార్టీలు ఉంటాయి. ఒక పార్టీ పౌర్ణమి పార్టీ, ఇంకొక పార్టీ స్టార్ పార్టీ. ఈసారి స్టార్ పైకి వచ్చింది. Star become super star, star become brightening star. Star కాలంతా గెలుపుకున్నప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. కాబట్టి దేవుడు ఆ స్టార్ని నిలబెట్టాడు ఈ రోజు కూడా. ఆ స్టార్ ఈ సూపర్ స్టార్. మనం స్టార్ స్టార్ అంటే ఏం స్టార్ అంటారమ్మా? పవన్ కళ్యాణ్ స్టార్, ఇంకా చిరంజీవి స్టార్. కానీ నిజమైన స్టార్ యేసుక్రీస్తు. ఆయన నిజమైన చుక్కగా ఈ లోకంలోకి అవతరించాడు, నిన్ను నన్ను గొప్పవానిగా చేయటం. కాబట్టి స్టార్ను మనం పూజిస్తూ ప్రభుని ఆరాధిస్తున్నప్పుడు, మనం ప్రభు లోబడి జీవించే బిడ్డగా ఉన్నప్పుడు అది నిజమైన క్రిస్మస్ మన జీవితాల్లో. మరొకసారి కాంగ్రెస్ పార్టీ వారిని అభినందిస్తూ, వారు చేస్తున్న మంచి సేవలు కొనియాడుతూ, ఈ రోజు కూడా మర్చిపోలేరు. బాపూజీ నగర్కి వెళ్ళినా, ఖండేరికి వెళ్ళినా, కింది ప్రాంతాలు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా రాజీవ్ గృహకల్ప అని పేరు తప్ప ఇంకో పేరు మార్చలేరు. ఇందిరాగాంధీ కాలనీ అంటారు, కానీ ఆ కాలనీలో ఉండేదల్లా బడుగు వర్గాల వారు, దేవుని స్తుతించేవారు, కాంగ్రెస్ పార్టీని పొగిడేవారే. కాబట్టి దేవుడు ఈ పార్టీని ఇంకా బలోపేతం చేయాలని, అనేక మందికి ఆశీర్వాదంగా మార్చాలని కోరుకుంటూ, నా దీవెనలు, నా ఆశీర్వాదాలు పెద్దలందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ సమయాన్ని చిన్న ప్రత్యేకమైన ముగిస్తుంది.
God bless you.